చూసుకున్నట్లయితే తెలంగాణ లోక్సభకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించడం అయితే జరిగింది. సో దాన్ని మీరు చూసుకోవచ్చు, ఆదిలాబాద్ లోక్సభలో ముగ్గురు ఉన్నారన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు మూడు పార్టీలకు సంబంధించి. నెక్స్ట్ పెద్దపల్లి లోక్సభలో కూడా మూడు పార్టీలు ప్రధాన పార్టీలకు సంబంధించి అభ్యర్థులు అయితే మీరు చూసుకోవచ్చు. ఇక కరీంనగర్కి సంబంధించి చూసుకున్నట్లయితే కాంగ్రెస్ బండి సంజయ్, కాంగ్రెస్ ఇంకా అయితే ఫైనల్ చేయలేదు. సో ఇక్కడ అలాగా నెక్స్ట్ నిజామాబాద్ లోక్సభలో అయితే మనకి ప్రధాన పార్టీల నుంచి అయితే వీరేనమాట లోక్సభ సభ్యులు. ఇక జహీరాబాద్లో చూసుకున్నట్లయితే జహీరాబాద్లో వీరు. ఇక నెక్స్ట్ మెదక్ లోక్సభ పరిధిలో చూసుకున్నట్లయితే ముగ్గురు ఉన్నారు. ఇక మల్కాజ్గిరి లోక్సభలో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చూసుకోవచ్చు ముగ్గురు. సికింద్రాబాద్ లోక్సభ పరిధిలో చూసుకున్నట్లయితే ఇలా ముగ్గురు అయితే ఉన్నారు. ఇక హైదరాబాద్ లోక్సభ పరిధిలో చూసుకున్నట్లయితే ప్రధాన పార్టీల నుంచి అయితే ముగ్గురు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా చేవెళ్ల లోక్సభలో కూడా ఇక్కడ ఉండడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఇలా నెక్స్ట్ నాగర్ కర్నూలు, అదేవిధంగా నల్గొండలో కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ భువనగిరి లోక్సభలో చూసుకోవచ్చు. అదేవిధంగా వరంగల్ లోక్సభలో కూడా మీరు చూసుకోవచ్చు. ఇక మీరు చూసుకుంటే మహబూబ్ నగర్ లోక్సభ పరిధి చూసుకున్నట్లయితే ఇలా ముగ్గురు అనమాట ప్రధాన పార్టీల నుంచి. ఇక ఖమ్మంలో కూడా కాంగ్రెస్ సంబంధించి ఫైనల్ అయితే చేయలేదు. సో ఈ విధంగా ఉన్నారు. సో ఇది మనకి లోక్సభకు సంబంధించి పోటీ చేసే ప్రధాన పార్టీల నుంచి అభ్యర్థులు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.